కదా అని మంగళారతి ముట్టించుకొని అగో చేసుకున్న భర్తకు ఎట్లయినా గాని దాన్ని తీసుకొని వద్దామా అని ఈ సర్వ మంగళం రామ సీత రామ రామ
ఆ ఆ రామ రామ రామ
మంగళారతి ముట్టించుకున్నారు. ఆడి బిడ్డ వేడిపోదా అని. ఇవేనా మీ చెల్లె?
నేనే మనిషి.
అయ్యో ఆడి దుడ్డే మంచిగానే అయినవు కదా, మంచిగానే మంచిగానే మంచిగానే
ఏందమ్మా
ఏయ్
మంచిగా ఉన్నది.
అవునే, నా చెల్లెకు ఆకలి అవుతుంది కావచ్చు.
అయ్యో ఆగవా, చూడద్దా ఆగరా. పొల్ల మంచిగా గిత్త గిత్త ఒక్క తీరు ఉన్నది.
అదినమ్మ గిది బంగారు
నువ్వైతే మంచిగా గడ్డ కట్టాను.
ఇది బంగారుది, అప్పుడు వచ్చిన వాళ్ళు మాకు ఇచ్చింది.
అదినమ్మ
ఆ నీకే ఇస్తా, ఇక నాకు నా నీకు కాకపోతే ఇంకెవరికైతే ఇక మాకేమన్నా కొడుకులు పుడతారా, ఇక మాకేమన్నా బిడ్డలు పుడతారా?
నీకు పిల్ల పిల్లక
వానికి ఆ సోకున్నది, నాకు ఈ సోకున్నది.
ఆయనకి ఇజ్జత లేదు, నీకు మానం లేదు.
ఆడిబిడ్డరా ఇంట్లోకి తీసుకొని వచ్చి తడిపెడి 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 తానం పోపిచ్చింది.
ఆ ఆ
ఇయ్యాలనైతే అన్నం పెడదామని అన్నం పెట్టిన వారు ఇద్దరికి రాకెట్లు కట్టింది.
ఆ
రాకెట్లు కట్టినాక ఏం చేసింది?
ఆ
అవునే ఆగు ఆగు, నేను అడగద్దా మరి నువ్వు ఒక్కదాని ఉన్నావు, మీ
చెల్లె ఆగు,
గెలవని రంది కదా.
అయ్యేడి?
బాపు రావద్దని గలవకాడ చెప్పు చెప్పు అడ్డం వేసిన వాడు కదా నువ్వు.
ఏమో నాకు ఆదుకున్నదా,
అది లేదా
నా మనసు ఒక్క కాడ ఉంటుందా? రంజిలా పడ్డది,
ఉండదే రంజిలా పడుతుంది.
గజిల్లా
ఓ నలుగురు
రంజిలా.
ఆ రంధ్ర పడి ఉబ్బుతాను ఇక.
మరి మీ అయ్యేడాట?
నాలుగు రంది కదా.
లంజం ఉండా?
ఈ మొక్కదాన్ని తీసుకొస్తే మీ అయ్య అక్కడ ఉంటే మంది ఏమంటారు? కొడుకు కోడలకు మానవ లేదా? ఆ మామని తీసుకు అన్నారు.
అన్నయ్య ఇక నేను పోతాన్నా.
ఓ ఎందుకురా
అయ్యో ఎటు పోతావు?
ఇక బాబు బాబు నా కూడా చూస్తారు కావచ్చు.
ఆడితే ఇక్కడనే ఉండు. మీ అయ్యని మీ అయ్య మీ అన్న ఎంబడి పెట్టుకొస్తాం, నువ్వు ఇక్కడ నుండి పోకు, మీ అయ్యను వస్తాం ఇక్కడికే తీసుకొస్తాం.
చెల్లె? ఓ చెల్లె జంగల్ల ఎక్కడి పోతావు? ఈ రాజ్యం మనది కాదు, దేశం మనది కాదు, బంగ్లాలు భవంతులు మనది కాదు చెల్లె. బాధపడవకు చెల్లె, అచ్చవల్లే నిచ్చవల్లే తోటల్ల కన తండ్రి ఉన్నాడు, కన తండ్రి వేడికి పోయి కన తండ్రి లోగిలు నింపుకున్నాడు సత్యశీల మహారాజు. కన్న తండ్రి వేడికి కన్న కొడుకు వచ్చిండు, కన్న తండ్రి ముఖం కళ్ళతోడు చూడబట్టేనా? అయ్యో ఆ తండ్రి వేడికి వచ్చినాడు బాలుడు,
తండ్రి వేడికి వచ్చినాడు గబాలుడు,
తండ్రి వేడికి వచ్చినాడు ఓ దేవుడు.
తండ్రి వేడికి వచ్చినాడు ఓ దేవుడా,
నా నాయన సుందరశీల మహారాజు
నాయనా సుందరశీల మహారాజా,
ఏమిటయ్య కన్న మా నాయన.
ఏమిటయ్యా కన్న తండ్రి వా నాయనా.
నానా సుందర శీల రాజా, పెద్దలు వల్ల కాడు దాడతలేవు బాబు, నీకు ఎవరి అందరు ఎందుకు కొరకు వస్తలేవు బాబు? ఈ రాజ్యం నీది కాదా, దేశం నీది కాదా, ఈ బంగ్లాలు నీవి కాదా, భవంతులు నీ కాదా నానా? నన్ను నువ్వు కనబడిన జన్మనిచ్చిన తండ్రివి కాదా నానా? బాబు మన లోకిళ్ళకి వెళ్ళిపోదాం రావే బాబు, మన లోకిళ్ళకి వెళ్ళిపోదాం రావే
కొడుకా అదే నాడే రావద్దని చెప్పు చీపురు అడ్డ వేసిన నీటికి మళ్ళీ నేనెట్లా రావాలి?
బాబు. చిన్ననాడు చిన్న, పెద్దనాడు పెద్ద, తెలిసి తెలియని వయసు లోపల అనరాని మాటలన్న నానా, పెట్టరాని బాధలు పెట్టిన బాబు, నీకు దండం పెడతా, నీ రెండు కాళ్ళు మొక్కుతనే నానా. నీ కన్న కొడుకును కాద నానా, నన్ను గుల్లెడవే గుల్లగనలేదా, బండెడ మొక్కల్లో దాదలేదా నానా. చిన్ననాడు నడక నేర్వంగా ఎడబొచ్చ మీద ఆడిచ్చిన నాడు నా కన్న కొడుకు నడక నేర్తాను అనుకున్నావు, కానీ నా కొడుకు దంతాను అనుకున్నావా బాబు? బాబు నీ దండం పెడతాను, రెండు కాళ్ళు మొక్కుతారా నానా, మన ఇంటికి పోదాం రావే సిల్లె కన్నీరు పెడతాన్నా అని అంకించి వంకించి నేర్పులు నేర్పించి రాయటోడి లక్కువలు ఎత్తి కనతని తోలుకొని మరి కొడుకు సత్యశీల మహారాజు అరే లోగిల్లా కత్తాడమ్మా అరే లోగిల్లా కత్తినాడు రావణ అవలారక్కలారకించే తాతలారా లోగిల్ల ఏర వచ్చిండు. తోడ ఉంటే తెల్ల కన్నం పెట్టి కలతని అన్నం నిన్నడు పడ్డకోళ్ళ మంచ మీద వంటి తమ మాన మీద తోడ ఉంట తెల్ల కలతన్ని ఉంట ఉన్నారమ్మా.
రామాదేవి
ఏయ్
రామాదేవి రామారావు.
నాదా,
ఆ
మళ్ళీ షాయ్
మీ అయ్య కన్నం పెట్టిన, మీ అయ్య కన్నం పెట్టినా, మీ చెల్లె కన్నం పెట్టినా, ఇక నీకు పెడితే తిందిరా, పోతే తాగుతావు.
ఆ
ఏంటిదే
అయ్యో చాయ్ పోతే తాగా అన్నం పెడితే తినవు అంటున్నా.
తాగపోతే తప్పుతుందా, తినపోతే తప్పుతుందా?
మరి అన్నం పెడతానా అని భర్తను కూర్చుండబెట్టి సన్నవారి బియ్యమాట ఢిల్లీ కావసరి, సర్వల్ల వంటల బాల ఢిల్లీ కావసరి
అన్నవారి బియ్యమాట ఢిల్లీ కావుతారు, సర్వాల వంటలు బాతో ఢిల్లీ కావుతారు.
ప్లీజ్ పోతారా? ఈ పీటి వారి బియ్యమాట ఢిల్లీ కావసరి, బిందల్ల వంటల బాల ఢిల్లీ కావసరి,
అప్పుడే ఎవరు పెట్టిన పోతే మొగలు వస్తాడు.
వారి బియ్యమాట ఢిల్లీ కావుతారు, బిందల్ల వంటలు బాలో ఢిల్లీ కావుతారు.
అరవై ఆరు కూరలాట ఢిల్లీ కావసరి,
అల్ల ఉన్న మధ్యలో బాలా నీళ్ళు కావతాయి.
అరవై ఆరు ఊరాల ఢిల్లీ కావుసారి అన్నముల పచ్చడి బాలు ఢిల్లీ కావుసారి
డెబ్బై ఆరు కూరాలాట ఢిల్లీ కావసరి దేవానందులా పెరిగే ఢిల్లీ కావసరి.
డెబ్బై ఆరు పురాణ ఢిల్లీ కావుసారి దేవానందుల పెరిగే ఢిల్లీ కావుసారి.
అన్నమూలు వండినాదా రమదేవి,
అన్నములు అంటే నాదా రమదేవి,
భర్తకు పెట్టబట్టే రమదేవి.
భర్తకు వెంట పట్టే రమదేవి.
ఇగో లడ్డు, కోవా, జిలేబీ, అటుకులు, బోంది, పీడ పెట్టిన నీ బాంచని తిను.
ఆగో పెండ పెట్టింది తినరా.
పెండ పెడతారే
పెండ కాదు, రాజస్థాన్ హోటల్లో ఏరా దూది పేడతో చేస్తారు.
ఈడు ఉన్నది ఒకటి ఆడ తెచ్చిన అంటే తెచ్చుకోట బాగా తెచ్చిన.
ఆ అక్కడ తెచ్చినావు. ఈ మడిగాలు పెట్టుకొని కూర్చుంటారు, ఆడిది కూర్చున్నట్టు మంచి కూర్చో.
నీ తోటి నాకు పోసావు.
అగో మరి తిను.
ఏం చేయాలన్నా రాత పాడుగా రాత మంచిగా లేదురా.
నేను మంచిగా పెట్టింది లడ్డూలు పేడ.
పచ్చ పచ్చకున్నది ఏమైంది
దాన్ని పచ్చ బిర్యానీ అంటారు. టీవీలో వస్తాయా మీ ఊరు వంట, మా ఊరు వంట, బొందల వంట, బోకల వంట చేస్తే దాంట్లో చూసుకుంటే నీ మీద ప్రయోగం చేస్తా.
మరి దీని సావాలని చూస్తానవా?
సత్తదత్వం ఏమైతుంది ఇప్పుడు ఉండే ముద్దలు ఇత్తన గయమలాడిపోయి దారుణ ఎంచుకుంటే నిండా ముత్తి అయితనం ఉంటది.
కోపం
బొందల పడదాకా బొట్టు పోదు ఏమన్నారు రాజన్న బొట్టు పోనియడు. రేవంత్ సార్ రెండు వేల పింఛను పోనియడు. ఒంటరి మహిళ కింద ముప్పై ఐదు కిలోల బియ్యం వస్తాయి. మంచిగా గవర్నమెంట్ సొమ్ము తిని బతుకుతా పో.
చాలా ఉడికేసుకొని తిని తడికేసుకొని పండుకో.
ఈ బస్సు ఎక్కొచ్చు, ఆ బస్సు దిగొచ్చు.
ఆ దిగవచ్చు.
పడుకా గింత మంచిదని చెప్పి పెద్దవా నా రాత పాడుగాను.
మరి తిను
అవు బిడ్డ, వడ్డా వడ్డానగా చేసుకున్నావు బిడ్డ నువ్వు.
ఎవరు మీరే శత్రు పొల్ల మంచిది పొల్ల మంచిది అని చేసుకున్నా
కాలు ఓకే కాలు
తిను అన్నం చల్లారుతుంది, లోపల పని ఉన్నది నాకు.
మనం హుషారు అయిపోయింది.
రమాదేవి బువ్వ
తింటన్నావా?
తినన్నాడు.
తిను, నేనేమంటాను.
చూస్తాడు.
చక్కెర షాపత్త కలిసిందా?
దవడపన్న జరగరా బల్ల కింద పడతాడు.
లంచం ఉందా ఇది షాయ అనుకుంటున్నావా?
అయ్యో ఆ కూర అన్నం పెట్టినాక ఉప్పు ఎక్కువైందా కారం ఎక్కువైందా అని అడగవా మనం? నువ్వు మీ ఆయన అడగలేదా?
అడుగుతా పేద, అడుగుతా.
అడుగుతుందట.
అడుగుతావు.
అదే నువ్వు షాయి పోస్తాను అన్ని పోస్తున్నావు అందా.
తిను.
తిను, పడుకుంటే తిను.
నువ్వు తిన్నావా మరి?
ఆ
నువ్వు తిన్నావా?
అన్ని పెట్టి ఆయన పోతే
నీవు తినంది నేను తింటానా అనండి.
ఓ నా పిల్లం అబ్బా అబ్బా నా పిల్లం అంటే పిల్లమే.
ఇంటికి వచ్చింది తిండి ఏంటి?
పిల్లం అంటే ఏందనుకుంటున్నావు రా?
ఏంటిరా అవు మేము ఏదో చెప్తాం అనుకున్నావు, పెండ్లమే అంటాడు
పిల్లమే.
తిను.
అంటే.
ఏడేడు మిద్దల్ల కలియేడు లోగిళ్ళ లోపల మరి ఆడవిల్ల మాత్రము రమాదేవి కమలం అన్నం పెట్టనా? ఒక్కొక్క ముచ్చడి చెప్పుతో ఎక్కించి ఏడు ముచ్చడి చెప్తాడు. బాబా గారు గుండె మనసు లోపల పెట్టుకున్నది. పిల్లగాడు కమలం అన్నం తింటూ ఉంటాడమ్మా.
ఇగో నీతో ఒక్క ముచ్చటి చెప్తా.
ఏంటిది?
ఇప్పుడు మేము గిన్ని రోజుల సంధి మనకు పెళ్ళి ఎన్ని రోజులు అవుతుంది?
పన్నెండేళ్ళు దాటింది.
పన్నెండేళ్ళు అయింది. ఈ పన్నెండేళ్ళ బట్టి నన్ను నన్ను కొట్టినావా?
కొట్టలే,
మరి మొన్న కొట్టినావా లేదా?
కొట్టిన
మనకు లొల్లి ఉన్నది ఇవాళ.
ఇప్పుడు ఈ పన్నెండేళ్ళ బట్టి నీకు నాకు లొల్లి లేదు.
లేదు.
మీ చెల్లె పుట్టేది పుట్టంగానే అవ్వని చంపుకున్నది. అవ్వని చంపుకున్న షెడ్డ గడియ లోపల పుట్టింది వచ్చి మన ఇంట్లో కాలు పెడితేనే మన ఇద్దరికి లొల్లి పుట్టింది.
తెలియదు అవునా కాదు?
అవు
మీ చెల్లె అటువంటి ఒక్క దరిద్రం కాలు తీసుకొచ్చి ఇంట పెట్టిన వాళ్ళ మన ఇద్దరికి లొల్లి పుట్టింది.
ఆ
ఇవాళ నీ చెల్లెని తీసుకొచ్చి ఇంట పెట్టుకున్నావు.
ఆ
మీ చెల్లె పుట్టంగానే మీ అవ్వ చచ్చిపోయింది.
ఆ
ఇవాళ అలా చింతకాలు పెట్టంగానే నీకు లాగా లొల్లి తయారైంది.
ఆ
దబ్బన రేపు అది ఇంటి లోపల ఉంటే నువ్వే సత్తవు నేనే సత్తను.
అవు
ఊరికి ఎంత అవుతారా?
అబ్బా,
నిజమా కాదా నువ్వే ఆలోచించు.
ఇది మాత్రం నిజమే పెద్దమ్మా.
ఇన్ని రోజుల సందులో వెళ్ళి ఉన్నదా?
నేను నిన్ను ఒక్కసారి కొట్టేది, నువ్వు బాధపడకే, నువ్వు
మనం ఎంత మంచిగున్నాం, కొట్టినవా?
ఈడ అట్టికనే పుష్కర మూల పడతారు లంజ కొడుకు.
బాధ.
ఇన్ని రోజులు బట్టి పాలు పెరుగున్నట్టున్నాం, నీళ్లు పాలున్నట్టున్నాం. మీ చెల్లె వచ్చి దాని దరిద్రపు కాలు ఇంట్లో పెట్టింది, మనకు లొల్లి పుట్టింది.
అయ్యో
అయ్యో, ఇక ఈ కాంచెల్లి మీ చెల్లి ఉంటే నువ్వే సత్తవు నేను సత్తను. మొన్న కలసుతం నాకు మంచిగా వరలేదు, పోలీసు వాళ్ళు పట్టుకొని పోయినట్టుగా కాబట్టి నిన్ను పట్టుకపోయినట్టుగా, నన్ను కాదు నిన్ను పట్టుకపోయినట్టు.
ఏంటి
ఏములు
ఎవరు పోయినా బతుకుతావురా?
అందు గురించి ఇప్పుడు మీ చెల్లె మీ అయ్య ఇంటికాడ ఉన్నట్టు ఐదు ఉంటే దబ్బని మీ చె మీ అయ్యగాడు ఎందుకు తీసుకొచ్చిండో నీకు ఎరికేనా?
ఆడబిడ్డది. ఆ
నీకు తెలివి తక్కువ బాడకావనే చెప్తున్నారు. మీ అయ్య ఇప్పుడు ముసలోడు అయ్యిండు,
ఈయనే
ఆ
అప్పుడు ఆ వాడకే ముసలోడు, ఇప్పుడు తొంభై ఏళ్ళ పేద మనిషి అయ్యిండు.
ఆ ఆ
మీ అయ్య మీ చెల్లెని ఇన్ని రోజులు బట్టి సాధించి పెంచింది, ఇప్పుడు తీసుకొచ్చి ఇంత తోలిందంటే మీ చెల్లె పెళ్ళీడి చెల్లె అయింది.
ఆ ఆ
అవు
ఇయ్యల్ల రేపు కోడగిత్తలకు ధర ఎట్లా పెరిగిందో మోకుక్కల బాడకాలకు వరకట్నం ధర అట్లా పెరిగింది.
వాళ్ళ కావులు.
ఇల్లు మంచం లేడని ఇరవై లక్షలు అడుగుతాండు, పందిళ్ళు లేనాడు పది లక్షలు అడుగుతాండు, ఆయింత లేనాడు అరవై లక్షలు అడుగుతాండు, ఆ ఏమి లేనాడు ఎన్నో లక్షలు అడుగుతాండు.
ఆ ఆ ఆ ఆ ఆ ఏడు.
ఇయ్యల్ల రేపు మీ చెల్లెకిచ్చి లగ్గం చేయాలంటే వరకట్నం పోయాలి, డబుల్ కోటు మంచాలు పెట్టాలి, గిన్నెలు పెట్టాలి, బాసనలు పెట్టాలి. ఇవన్నీ ఓను నీ మీసాల మీద నిమ్మకాయలు నిలబెడతావు నువ్వు.
అవు
నీ మీసాలు అడిపెట్టే మీసాలు వంగిపోయినట్టుగా పోయి నీ బావ కాళ్ళు కడిగి నీ చెల్లెని కా నువ్వు కన్యాదానం చెయ్యాలి.
కన్యాదానం చేయాలి.
ఇప్పుడు మీ చెల్లెని ఎందుకు తీసుకొచ్చిండు ఎరికైనా? ఎట్లా మీ అయ్య చచ్చిపోతాడు ఇంకో నాలుగు రోజులు అయితే నువ్వు ఖర్చు పెట్టి పెళ్లి చెయ్యాలి, ఉన్న రాజ్యం సగం రాజ్యం నీ చెల్లెకి అవుతుందని ఈ కామాతల వాడి తీసుకొచ్చిండు అయ్యా.
అవు ముసల్లాంజ కొడుకా,
అయిపోయినా నువ్వు పోయినావు ఇక.
అర కొడుకో, నీ బాధ్యతే అన్నావా?
అట్టిగానే వచ్చిండు అనుకుంటాను.
అయ్య పిల్లవా అంటే అయ్య పిల్లవా ఆరని అయ్య
బాగా
నా బంగారం.
పిల్లవారా?
కాలు మొక్కాలి.
మంచిగా బిడ్డ మరుగుమందు పెట్టింది.
మరుగుమందు పెట్టే ఇక
ఇప్పుడు మీ చెల్లె ఇక్కడ ఉన్నట్టు ఏది ఉంటే మన రాజ్యం పోతుంది, మన పోతే పోని ఇయ్యాల కాకపోతే రేపు సంపాదించుకోవచ్చు.
అవు
అవు
కానీ నువ్వు మొగోనివి, నీ బావ అంగి కాళ్ళు మొక్కి దాని చేతులు పెడతావు చెల్లి.
వాడు ఆడే ఊరోడో తెలియదు, వారి ఆడే ఊరోడో తెలియదు, వారి మొక్కుడేంది, వారి కాళ్ళు కడుగుడేంది రవి.
ఏ ఇంత బతుకు బతికి ఎవరి కాలు మొక్తా నేను? చెల్లా అబ్బా ముసలి లంచ కొడుకు ఇక్కడ మాత్రం ఇక్కడ తీసుకొచ్చింది.
గిన్ని ఇకమాతల వాడే నీ చెల్లెని ఇక్కడికి తీసుకొచ్చింది.
అవు
ఇప్పుడు వాళ్ళిద్దరికి అన్నం పెట్టిన వాళ్ళు ఇద్దరు వండుకున్నారు. పుట్టలు లోపల ఈ కత్తి నూరి నీ చేతికి ఇస్తున్నా, ఈ కత్తి పట్టుకొని పోయి మీ అయ్యను మీ చెల్లెను ప్రాణం తీసినామనుకో ఇక మనకి ఏ రంది లేదు.
ఆ అవు
ఉడికేసుకొని తినొచ్చు, తడకేసుకొని
తలకేసుకొని పండు
మరి ఇప్పటికైనా అప్పటికైనా మరి ఇన్న మాటల కన్నా చెప్పుడు మాటలు సేటు అంటారమ్మా. పిల్ల మాటలు పట్టుకున్న బాబాను పాపకారి ఉన్న కొడుకు సత్యశీల మహారాజు అర్ధరాత్రి వెళ్ళ కడగ చేతుల పట్టిండు.
నడవంతరాన్ని పోతే నలుగురు బావలు ఎదురైతాయి మరి.
రంగుల వారు లోపల ఘనతాన్ని కనుక మరి తోడ ఉంట తెల్ల ఉండంగా చెల్ల ప్రాణం తల్లి ప్రాణం ఇస్తానని అయ్యో అక్కడ తండ్రి బేడికి రావో దేవుడా
కన్నతండ్రి పేరుకి రావో దేవుడు
అర్ధరాత్రి వెళ్ళ
పద్మరాజు వెళ్ళ నారాయణ
వాడు పాపకారి ఉన్న కొడుకు ఓ దేవుడా,
బాబగారు ఉండ కొడుకు ఓ దేవుడు
వాడు భర్తగారు ఉన్న కొడుకు నారాయణ.
భర్తగారు ఉండ కొడుకు నారాయణ.
కన్న తండ్రి కన్న కొడుకును నమ్ముతలేడు. ఆలారి కళ్ళ నీలా నిల్లబోతాంది మరి ఆడపిల్ల సంధ్యవరవ్వా. వాడు కనక వల్ల పట్టుకొని ఓ దేవుడు,
కడగ వల్ల పట్టుకొని ఓ దేవుడు,
కనక వల్ల పట్టుకొని నారాయణ.
వాడు కడగ వల్ల పట్టుకొని నారాయణ
అయ్యో చెల్ల వేడికత్తడు గోపాలుడు
చెల్లె వేడి కడతాడు రా కావాలడు.
ధనధను ధనధను చెల్ల వేడికచ్చిండు. కనతాన్ని వండుకొని ఉన్నాడు. తోడ ఉంట చెల్ల వండుకొని ఉన్నది. గిరే సరి ఉన్నది. చెల్లెను కరకర కరకర గొంతులు పోతానన్నాడా. బాబగారు ఉన్న కొడుకు తన తను వచ్చి చెల్ల మెడ మీద కడకం పెట్టంగా
రానాడు కన్న తండ్రి సురేంద్ర మహారాజు పండుకున్నట్టు వండుకున్నాడు. ఓ కన్ను మూసిండు, ఓ కన్ను తెరిచి కన్ను కొడుకు నమ్మకుంటే ఏనాడు వండుకున్నాడు. దిక్కు దిక్కు లేదు కల్లా కడుక చేతి లోపల పట్టి ఏనాడు ఉరికి వచ్చి ప్రాణమిత్రుడు ఏనాడు వచ్చను. తండ్రి దిగ్గుండలేసినాడా ఓ దేవుడా
నన్ను దిక్కులు లేచినాడా ఓ దేవుడా,
కుమారా సత్యశీల
నా కొడుకురార సత్యశీల మహారాజా,
యా ఎవరు కన్ను కొడుకా కుమారా కొడుకా ఇవల్ల రోజులో నా కొడుకా
నా ఎవరి కన్న కొడుక నాయనా, ఈ వల్లాడి రోజు నా కొడుక,
కొడుకా మా యొక్క ప్రాణము రా నా కొడుకా
ఈ మా యొక్క ప్రాణం ఊరా నా కొడుక,
యా పీతలా వచ్చినావా నా కొడుకా
నువ్వు పితరాని వచ్చినావా నా కొడుక,
నీకు బుద్ధులు ఎవరు చెప్పినారు నా కొడుకు
నీకు బుద్ధులు చెప్పినారు నా కొడుకు,
నీకు జ్ఞానం ఎవరు చెప్పినారు నా కొడుకా
నీకు జ్ఞానం చెప్పినారు నా కొడుక,
నీకు బుద్ధి చెప్పిన వాడు ఇల్లు నా కొడుకా
బుద్ధి చెప్పినోని ఇల్లు నా కొడుక,
ఇల్లు నా
ఇక బూడిద కొట్టాలి గారు నా కొడుక,
బూడిద కొట్టాలి గాను నా కొడుక.
నీకు సాలవలు చెప్పినారు నా కొడుక,
నీకు సాయవలి చెప్పినారు నా కొడుకా,
నీకు సాలు చెప్పిన ఇల్లు నా కొడుక,
సాలి చెప్పిన ఇల్లు నా కొడుకా,
ఇక సావుడు కొట్టాలి గాను నా కొడుక,
సావులు కొట్టాలి గారు నా కొడుకా,
ఇక సెల్ల చిన్నది ఉన్నది రా నా కొడుక.
ఇక చెల్ల చిన్నదున్నది నా కొడుకా.
ఓ కొడుక సత్యశీల రాజా, ఇవాళ తెల్ల ప్రాణం ఇస్తున్నాడు కొడుకో, నా ప్రాణం ఇస్తున్నాడు కొడుకాను, నా పేరుకి వచ్చినావు రాయ్యా. అలనాడు నీ సెల్ల నీ దగ్గరికి వచ్చినాడు, నన్ను ఎల్లగొట్టినట్టుగా నీ సెల్లని ఎల్లగొట్టేగా మేము ఎక్కడంటే వెళ్ళిపోదు కొడుకా. ఏడేడు మేడల్ల కలిగి ఏడు మేడల్ల ఓనల సాగుకుంటున్నావు. అగో ఇవాళ రోజు లోపల మమ్మల్ని రోజు లోపల తీసుకొచ్చి ఇక మా ప్రాణం ఇస్తానన్న వారు నా కొడుక. ఈ రాజ్యాల మీద వన్ను నా కొడుకో,
రాజాల మీద నా కొడుకు,
ఈ దేశాల మీద వన్ను నా కొడుక,
దేశాల మీద మన్ను నా కొడుకా,
ఏలుకోల రాజ్యములు నా కొడుక,
నువ్వు ఏడుకోల రాజము నా కొడుకు,
ఎక్కువ గుర్రాలు నువ్వు నా కొడుక.
రాను నీవు నా కొడుకా.
ఓ కొడుక, ఈ రాజ్యాలు మాకద్దు కొడుక, ఈ దేశాలు మాకద్దు, నువ్వే ఈ రాజ్యాలు ఏలుకో కొడుక, ఎక్కువ గుర్రాలు నువ్వు నా కొడుక. ఓ కొడుక సత్యశీల మహారాజ, నా కన్న బిడ్డను నన్ను వదిలిపెట్టే మాట ఉంటే ఈ రాజ్యం లోపల ఈ దేశం లోపల కనిపించకుండా మేము ఎక్కడికన్నా వెళ్ళిపోతావురా. ఇక మమ్మల్ని వదిలిపెట్టు నా కొడుక,
కొడుక మమ్ములా వదిలిపెట్టు నా కొడుకు,
నీ రెండు కాళ్ళు వచ్చేదారా నా కొడుక,
ఏయ్
రెండు కాళ్ళు మధ్యలారా నా కొడుకా,
నీ కడుపుల తాళ పెడతా నా కొడుకు,
ఇక కడుపులో నా కొడుకు,
కడుపుల దాడ పెడతా నా కొడుకు.
ఏమి తెలియాలి చెల్లె నా కొడుక,
నీ మీద వారిసల్లే నా కొడుకా,
చెల్లె గట్టి ఉన్నది రా నా కొడుక.
నీ సెల్లె ఉన్నది నా కొడుకు.
గిర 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 వరికి వచ్చి కన్న కన్న కొడుకు కాళ్ళ మీద పడతాడు. పాపకారి ఉన్న కొడుకు ఏమన్నాడు? ఒరే నాయన, తెల్లార వరకు ఇక్కడ కనిపించవా? నీ ప్రాణం శల్య ప్రాణం ఇంత వెళ్ళి బొమ్మ అని ఎంత రాత్రి వెళ్ళ ఇద్దరు తోడ పుట్ట చెడు తనతని కలవెల్ల దొబ్బుతున్నారమ్మా. జా
అగో బాబగారు ఉన్న కొడుకు సత్యశీల మహారాజురా కొడుకో. అర్ధరాత్రి వేళ కన్న బిడ్డను చంపుతానని ఏనాడు వచ్చిండో ఓ కొడుక సత్యశీల మహారాజు, ఈ రాజులు నాకద్దు కొడుక, ఈ దేశాలు నాకద్దు, మమ్మల్ని వదిలిపెట్టే మాటే ఉంటే మేము ఎక్కడికన్నా వెళ్ళిపోదాం కొడుక, ఏ రాజ్యం వెళ్ళిపోతామన్న వారే. ఆగో అర్ధరాత్రి వేళ వెళ్ళి పొమ్మాని మెల్ల మీద కట్టలేసి ఏనాడు గలవెల్ల దబ్బిండో బిడ్డను ఎమ్మడి పెట్టుకున్నాడే అమ్మా.
ఓ బిడ్డ సంధ్యవ, మనం ఏ రాజ్యమే ఏ దేశం వెళ్ళిపోదాము బిడ్డో. ఓ బిడ్డ సంధ్యవా, ఓ బిడ్డ సంధ్యవా, నీ తల్లి తోడ పుట్టినోళ్ళు చిన్నమ్మలు నీకు లేకపాయే, పెద్దమ్మలు నీకు లేకపాయే బిడ్డ. నా తోడ పుట్టినోళ్ళు నాకు అన్నదమ్ము లేకపాయే, అగు నీకు చిన్న బాబు లేకపాయే, చిన్నమ్మ లేకపాయే, పెద్ద బాబు లేకపాయే, పెద్దమ్మ లేకపాయేనే బిడ్డ అని. ఓ బిడ్డ, మనం వెళ్ళిపోవంగా మన పుణ్యాత్ములైతేనేమో ఏ పులన్న తింటే మన ప్రాణం పోతుంది, మన పాపాత్ములు అయితే ఏ పాపన్న పుట్టి మనల్ని నచ్చి చంపిపోతుందా అని అగో కన్న బిడ్డ నెమ్మడి పెట్టుకోని రాజ్యాల రాజు ఓ జయ జయ నారాయణ ఓ కమల నయన దీనవరా,
ఓ జయ జయ నారాయణ ఓ కమల నయన శ్రీరామరా.
ఓ జయ జయ నారాయణ ఓ కమల నయన దీనవరా,
ఓ జయ జయ నారాయణ ఓ కమల నయన శ్రీరామరా.
తండ్రి రక్షించవయ్యా పుణ్యాత్ములా, శిక్షించవయ్యా పాపాత్ములా,
రక్షించవయ్యా పుణ్యాత్ములా, శిక్షించవయ్యా పాపాత్ములా.
రక్షించవయ్యా పుణ్యాత్ములా, శిక్షించవయ్యా పాపాత్ములా.
రక్షించవయ్యా పుణ్యాత్ములా, శిక్షించవయ్యా పాపాత్ములా.
ఓ చక్రధారి ఓ మురారి,
ఓ చక్రధారి ఓ మురారి,
ఓ చక్రధారి ఓ మురారి,
ఓ చక్రధారి ఓ మురారి,
ఓ జయ జయ నారాయణ ఓ కమల నయన దీనవరా,
ఓ జయ జయ నారాయణ ఓ కమల నయన వీరవర.
తండ్రి రక్షించవయ్యా పుణ్యాత్ములా, శిక్షించవయ్యా పాపాత్ములా.
రక్షించవయ్యా పుణ్యాత్ములా, శిక్షించవయ్యా పాపాత్ములా.
కన్న బిడ్డనెంబడి పెట్టుకొని రాజ్యాన రాజు అద్దాను అని లోపల పోతూ ఉన్నాడా.
ఆ.